కంప్యూటర్లో మెయిలింగ్ ఎలా పంపించాలో, ఎలా క్రియేట్ చేయాలో మొత్తం కూడా A to Z అయితే క్లియర్గా చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంతమంది అడిగారండి మెయిలింగ్ ఎలా పంపించాలి, ఎలా ఏంటి అని చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా అన్నారు. ఈ రోజు అయితే చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ మర్చిపోవద్దు, స్కిప్ చేయకుండా చూస్తారో అర్థమవుతుంది. అండ్ ఒక్క చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం విండోస్లోకి వెళ్ళిన తర్వాత Ctrl+N నొక్కగానే మనకి ఇలా బ్లాంక్ పేజ్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. సో ఓపెన్ అయిన తర్వాత మనం పేజ్ ఎక్కువ పెద్దగా చేసుకోవాలంటే కింద రైట్ సైడ్ ప్లస్ బటన్ కనిపిస్తుంది కదా, సో దానిపై క్లిక్ చేయగానే మౌస్తో సో పేజ్ అన్నది కొంచెం పెద్దగా కనిపిస్తుంది. అసలు మెయిలింగ్ అంటే అర్థం వచ్చేసరికి మెయిల్ అంటే ఒకరికంటే ఈజీగా పంపేస్తాం. ఒకే మ్యాటర్ డిఫరెంట్ డిఫరెంట్ అడ్రసెస్కి అయితే పంపించాలి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ మందికి పంపించాలి. ఇక్కడ చూడండి, నేను ఒక బర్త్డే ఇన్విటేషన్ అయితే రాస్తున్నా. ఆ ఇన్విటేషన్ అన్నది నేను ఒక 5 మెంబర్స్కి పంపించాలి, కానీ సేమ్ మ్యాటర్ కానీ పైన నేమ్స్ అన్నది మారుతుంది. నేను గాయత్రి, సంతోషి, భవాని ఇలా పంపించాలనుకుంటున్నా, బట్ మ్యాటర్ వచ్చేసరికి సేమే కదా. సో మనం ఏదైతే సేమ్ మ్యాటర్ ఉంటుందో ఫస్ట్ ఆ బ్లాంక్ పేజీలో సేమ్ మ్యాటర్ని ఎంటర్ చేసేసుకోవాలి. సో బర్త్డే ఇన్విటేషన్కి మనం లెటర్ ఎలా రాస్తామో మ్యాటర్ అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ టైప్ చేసేసుకోవాలి. సో టైపింగ్ మొత్తం కూడా చేసేసుకున్న తర్వాత సో అక్కడున్న మ్యాటర్ని మనం డిఫరెంట్ స్టైల్స్లో మార్చుకోవచ్చు అనమాట. సో మార్చుకునే ముందు మనం సో ఫస్ట్ ఆఫ్ ఆల్ select చేసుకోవాలి. మనం ఏం చేసినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మనం ఏదైతే మార్చాలి, ఫాంట్స్ మార్చాలనుకుంటున్నాం, స్టైల్ మార్చాలనుకుంటున్నాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లైన్స్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. సో లైన్ చూడండి, మనకి అక్కడ లైన్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఆ లైన్స్ మనం సెలెక్ట్ చేసుకుంటే రైట్ సైడ్కి కావాలంటే రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్కి కావాలంటే లెఫ్ట్ సైడ్. అలాగే రిమూవ్ లైన్స్ అంటే లైన్కి లైన్కి మధ్యలో ఉన్న డిఫరెన్స్, ఎక్కువ స్పేస్ని రిమూవ్ చేసేస్తాను నేనైతే. సో అలా రిమూవ్ చేసేసుకున్న తర్వాత నేను ఫంట్ స్టైల్ అలాగే కలర్ మార్చాలనుకుంటున్నా. సో ఫంట్ స్టైల్ వచ్చేసరికి కొంచెం ఇప్పటివరకు పెద్దగా ఉంది కదా, కొంచెం చిన్నగా చేయాలనుకుంటున్నా. సో కొంచెం ఫంట్ స్టైల్ కొంచెం తగ్గించి సో నెక్స్ట్ మళ్ళీ సెలెక్ట్ చేసుకొని కలర్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నా. సో ఇక్కడ మనకి హోమ్ పేజ్లోనే కలర్ అలాగే అండర్లైన్ చేయాలనుకున్నా, బోల్డ్ చేయాలనుకున్నా అక్కడే కనిపిస్తుంది. బి అంటే బోల్డ్ అంటే థిక్గా అవుతుంది, ఐ అంటే మనకి ఇటలిక్ వచ్చేసరికి కొంచెం క్రాస్గా వస్తుంది అనమాట. సో మనం ఎప్పుడైనా ఏదైనా మార్చుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలెక్ట్ చేసుకుని మార్చుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఫంట్ స్టైల్స్ అయితే మార్చాలనుకుంటున్నా. నేను ఫంట్ అన్నది కొంచెం స్టైల్గా మార్చాను అనమాట. సో మీకు నచ్చిన కలర్స్లో, మీకు నచ్చిన స్టైల్స్లో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంటర్ చేసుకోవాలి. ఫస్ట్ మ్యాటర్ అన్నది మన ఇష్టం, ఎలా అయినా మార్చుకోవచ్చు, ఎలా అయినా టైప్ చేసుకోవచ్చు ఫస్ట్ మ్యాటర్ అన్నది. సో స్క్రోల్ బటన్ ఉంది కదా, అక్కడ స్క్రోల్ బటన్ క్లిక్ చేస్తే మనకి కిందకి అలా వెళ్తుంది, పైకంటే పైకి.
నేను అలా థిక్గా వచ్చేలా పెట్టుకుని రెడ్ కలర్ పెట్టుకున్నా. ఇప్పుడు చూడండి, మెయిలింగ్స్లోకి వెళ్ళాలన్నమాట. సో మెయిలింగ్ కనిపిస్తుంది కదా, ఫస్ట్ స్టార్ట్ మెయిల్ అని ఉంటుంది, దాంట్లో లెటర్ అని టైప్ చేసుకోండి. లెటర్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ సెలెక్ట్ రిసిప్టేషన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయగానే ఈ బాక్స్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. అంటే title, first name, last name, company name, address name ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ మనకు అవసరం లేదు, జస్ట్ ఏదైతే ఉంచాలనుకుంటున్నామో అదే ఉంచుకొని రిమైనింగ్ సెలెక్ట్ చేసుకుని డిలీట్ చేసేస్తే డిలీట్ అయిపోతుంది అనమాట. సో కంపెనీ నేమ్ అవసరం లేదు, కోడ్ అవసరం లేదు, ఈమెయిల్ ఐడి అవసరం లేదు. సో మీరు ఏదైతే ఉంచుకోవాలనుకుంటున్నారో అవి మాత్రం ఉంచి రిమైనింగ్ డిలీట్ చేసేసుకోవాలి. సో కస్టమైజ్ అని ఉంటుంది కింద, కస్టమైజ్ అని దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇది ఓపెన్ అవుతుంది అనమాట. అంటే ఏ ఆప్షన్స్ ఉంచుకోవాలో ఏ ఆప్షన్స్ డిలీట్ చేయాలో అన్న దానికి. సో కస్టమైజ్ మీద క్లిక్ చేయగానే మనకి ఓపెన్ అవుతుంది. సో కస్టమైజ్ కాలమ్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయగానే మనం డిలీట్ ఆప్షన్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ టైటిల్ ఉంది కదా, సో అక్కడ 2 అని పెట్టుకుందాం. సో టైటిల్ దగ్గర 2, అలాగే నెక్స్ట్ ట్యాబ్ క్లిక్ చేయగానే నెక్స్ట్ దాని మీదకి వెళ్తుంది అనమాట. సో ట్యాబ్ క్లిక్ చేస్తే నెక్స్ట్ దాని మీదకి వెళ్తుంది. ఫస్ట్ నేమ్కి వచ్చేసింది కదా. సో సౌజన్య ఎవరికి పంపించాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క నేము, వాళ్ళ అడ్రస్. సో అడ్రస్ క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ కాలంలోకి వెళ్ళాలంటే ట్యాబ్ క్లిక్ చేస్తే నెక్స్ట్ కాలంలోకి వెళ్తుంది అనమాట. డైరెక్ట్ నెక్స్ట్ కాలంలోకి వెళ్ళిపోతుంది ట్యాబ్ క్లిక్ చేస్తే. నెక్స్ట్ లాస్ట్ నేమ్ కూడా నాకు అవసరం లేదు. మళ్ళీ చూడండి, కస్టమైజ్ కాలమ్స్ అని ఉంది కదా, లాస్ట్ నేమ్ మీద క్లిక్ చేసి డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే అది డిలీట్ అయిపోతుంది ఆ ఆప్షన్. ఓకే, చూడండి ఇప్పుడు లాస్ట్ నేమ్ అన్నది లేదు కదా, ఓన్లీ ఫస్ట్ నేమ్, address, state. So address వచ్చేసరికి సమ్ మీ యొక్క విలేజ్ నేము. నెక్స్ట్ ఇంకొకరిది, మనం ఒకరికి కాదు కదా పంపించవలసింది, మీరు ఎంతమందికి పంపించుకోవాలన్నా వాళ్ళ యొక్క నేము, అడ్రస్ అన్నది ఇక్కడే టైప్ చేసుకోవాలి ఈ బాక్స్లోనే. నెక్స్ట్ ట్యాబ్ క్లిక్ చేయగానే మనకి ఇంకో కాలం అన్నది ఓపెన్ అయిపోతుంది. 2 సమ్ ఎవరికి పంపించాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క నేము, అడ్రస్, అలాగే వాళ్ళ యొక్క స్టేట్. అలా మీరు ఎంతమందికి 10 మెంబర్స్కా 40 మెంబర్స్కా అన్నది అది మీ ఇష్టం. సో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత ఓకేపై క్లిక్ చేయగానే సో మనం సేవ్ చేసుకోవాలి. సో నేమ్ పెట్టుకుని మీరు మీ యొక్క నేమ్ పెట్టుకుని సేవ్ చేసుకోవచ్చు, లేదంటే ఏదో ఒక నేమ్, నేనైతే న్యూ అని పెట్టేసి సేవ్ చేశాను. సో ఎస్, సో దీని మీద క్లిక్ చేయగానే మనకు ఆప్షన్స్ ఒక 3 ఆప్షన్స్ అన్నది థిక్ అయినాయి చూడండి, ఎడిట్, రిసెప్షన్, అలాగే ఇన్సర్ట్ మెర్జ్. ఇప్పుడైతే మనం ఇన్సర్ట్ మెర్జ్లోకి అయితే వెళ్ళాలన్నమాట. సో చూడండి, ఇన్సర్ట్ మెర్జ్ మెయిలింగ్ కింద కనిపిస్తుంది కదా, ఇన్సర్ట్ మెర్జ్ అని కనిపిస్తుంది కదా. సో ఇన్సర్ట్ మెర్జ్ ఎప్పుడు వెళ్ళాలంటే మనం కర్సర్ పాయింట్ వచ్చేసరికి ఐ దగ్గర పెట్టుకోవాలన్నమాట. అక్కడ ఒక పాయింట్లా కనిపిస్తుంది చూసారు కదా, అక్కడ పెట్టుకున్న తర్వాత ఇన్సర్ట్ మెర్జ్కి వెళ్ళిన తర్వాత మనం title, first name and address ఇచ్చాం కదా, అవి 1 by 1 click చేసుకుని ఎంటర్ చేయగానే అవన్నీ వచ్చేస్తాయి. Title, first name, address, state. Address మనం ఏమైతే హెడ్డింగ్స్ పెట్టాం కదా, title, first name, address, state, అవి మాత్రం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి అంతే. సో ఫైనల్గా చూడండి, లాస్ట్లో మనకి ఫినిష్ అని వస్తుంది చూడండి, లాస్ట్లో ఫినిష్ మెర్జ్ అని ఉంది కదా. సో దానిపై క్లిక్ చేయగానే ఏమి కాదు, మనం బాక్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇన్సర్ట్ మెర్జ్లోకి వెళ్ళి మనం ఏమైతే హెడ్డింగ్స్ ఇచ్చామో అవన్నీ ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత ఫినిష్ మెర్జ్ అని వస్తుంది కదా, ఆల్ మీద క్లిక్ చేసి ఉంటుంది, ఓకే చేస్తే చాలు. చూడండి ఫస్ట్ నేమ్కి సేమ్ మ్యాటర్ వచ్చేసింది, T Soujanya first birthday invitation matter అయితే వచ్చేసింది. నెక్స్ట్ సెకండ్ నేమ్కి బర్త్డే ఇన్విటేషన్ మ్యాటర్ వచ్చేసింది. ఇక్కడ థర్డ్ నేమ్కి బర్త్డే ఇన్విటేషన్ మ్యాటర్ వచ్చేసింది. చూసారు కదా, same matter but different different అడ్రసెస్కి పంపించాలి. అలా చూడండి సేమ్ సేమ్ వచ్చేసినాయి కదా. సో ఇదేనండి మెయిలింగ్ చేయడం చాలా అంటే చాలా ఈజీ అనమాట. మనకి మెయిన్ గుర్తుండవలసింది స్టార్టింగ్ సేమ్ మ్యాటర్ రాసేసుకోవడం. సెలెక్ట్ రిసిప్ట్ అని ఉంటుంది, దానిపై క్లిక్ చేయగానే బాక్స్ ఓపెన్ అవుతుంది. మీరు ఎంతమందికి పంపించాలనుకుంటున్నారు వాళ్ళ యొక్క నేము, అడ్రస్, అలాగే లాస్ట్లో ఇన్సర్ట్ మెర్జ్లోకి వెళ్ళిన తర్వాత ఓకే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మెయిలింగ్ వచ్చేసింది. మీరు సేవ్ చేయాలనుకుంటే సమ్ నేమ్ పెట్టుకుని సేవ్ చేసుకోవడమే. ఇదన్నమాట మెయిలింగ్ వచ్చేసరికి. So mouse, keyboard, computer. So దీని గురించి బేసిక్స్ అన్నది నేను లాస్ట్ వీడియోలో పెట్టాను, కింద ట్యాగ్ చేస్తాను, కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, ఒక బ్లాంక్ పేజీ రావాలంటే మనం Ctrl+N నొక్కినా మనకి బ్లాంక్ పేజ్ వస్తుంది. చూసారు కదా, బ్లాంక్ పేజ్ రావడానికి Ctrl+N అంటే న్యూ పేజ్ రావడానికి Ctrl+N నొక్కగానే మనకి న్యూ పేజ్ వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ మనకి files, home, insert, draw, design, layout, reference, mailing, review, view, developer help ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట. సో నేను ఏదన్నా నేమ్ రాద్దాం అనుకుంటున్నా, ఫర్ సపోజ్ నా పేరే రాస్తున్నా సౌజన్య. సో ఇప్పుడు మనం రాసిన దాన్ని ఎడిటింగ్ చేసుకోవాలి. సో దానిపై క్లిక్ చేయగానే ఫస్ట్ మనం ఏం చేయాలన్నా సరే దేని చేయాలనుకుంటున్నామో దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మౌస్తో క్లిక్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నేనైతే సైజ్ పెంచాలనుకుంటున్నా, సో 42 సైజులో అయితే పెట్టాను అనమాట. Next colour. So colour మార్చుకోవాలనుకుంటే కలరు, లేదంటే లేదు. సో అలా మనకి నచ్చిన మోడల్స్లో డిజైన్ చేసుకోవచ్చు అనమాట. computer operating చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. అండ్ మనకి కౌశలం అప్పుడు మనకి కంప్యూటర్తో కొంచెం పని ఉండొచ్చు. సో అందుకే ఈరోజైతే ఈ వీడియో చేస్తున్నాను. సో కౌశలం అంటే త్వరలోనే మనకి స్కిల్ టెస్ట్ ఇవన్నీ పెడతారు, అది కూడా కంప్యూటర్ బేసిక్స్తో ఉంటుంది. సో అందుకే కొంతైనా యూస్ అవుతుంది కదా అని అయితే ఈరోజు ఈ వీడియో అయితే చేశాను. సో మర్చిపోవద్దు, మర్చిపోకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఈ Koushalam work from home jobs రావాలంటే ఇలాంటివి కొన్ని కొన్ని నేర్చుకోవాలి కదా. సో ఇన్సర్ట్కి వెళ్ళిన తర్వాత మనకి కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. పిక్చర్స్ వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మెయిన్ మనకి తెలియాల్సింది, సో పిక్చర్ కలిసి ఇది ఎవరికైనా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇన్సర్ట్కి వెళ్ళిన తర్వాత మనకి టేబుల్ అని ఉంది కదా. సో నేను ఇది ఆల్రెడీ చెప్పాను. ఇన్సర్ట్ టేబుల్లో మనం ఇన్సర్ట్ టేబుల్ అని క్లిక్ చేసిన తర్వాత ఎన్ని కాలమ్స్ కావాలో ఎన్ని రోస్ కావాలో క్లిక్ చేయగానే మనకి బాక్స్ వస్తుంది. మనకి ఎక్సెల్లోను ఎంఎస్ ఆఫీస్లో ఇవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఓకే, మనం computer operating మొత్తం చేసుకుంటున్నాం. లాస్ట్లో ఎలా క్లోజ్ చేయాలి, ఎలా షట్ డౌన్ చేయాలో చూస్తే Alt F4 అని చెప్పాను కదా, Alt plus F4 click చేయగానే మనకి ఇలా వస్తుందన్నమాట షట్ డౌన్. ఓకే క్లిక్ చేయగానే మనకి క్లోజ్ అయిపోతుంది. సో మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకు.